హలో అందరికీ, నా వీడియోస్ నచ్చుతున్నాయి లేదా మీకు? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి. <laughs> ఓకేనా? ఇప్పుడు ఏంటంటే నిన్న ఫ్రైడే కదా, టిఫిన్కి బదులు బజ్జీలు చేద్దామని చెప్పి వంకాయ బజ్జీ తీసాను. సో స్టఫ్డ్ వంకాయ బజ్జీ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇవైతే మా చెట్టుకు కాసినవే, 4 రోజుల కిందటే తెంపి ఉంచుకున్నాను. ఉప్పు నీళ్ళు అయితే రెడీగా పెట్టుకున్నాను, ఎందుకంటే వంకాయలు కట్ చేసిన వెంటనే ఉప్పు నీటిలో వేయకపోతే కగ్గిపోయి బ్లాక్ అయిపోతే చేదైపోతుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇప్పుడు వంకాయలోకి స్టఫింగ్లోకి ఏం కావాలి అంటే వేరుశనగ గుళ్ళు నేను 100 గ్లాసుతో 2 100 గ్లాసులు తీసుకొని బాగా వేయించి వాటిని పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకొని ఎండుమిరపకాయలు కూడా బాగా కొంచెం అటు ఇటుగా వేయించుకొని ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. మిక్సీలోకి వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను, అలాగే వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకున్నాను, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొంచెం జీలకర్ర కూడా, అలాగే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒక రౌండ్ బరకగా రుబ్బిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని ఇట్లా రుబ్బు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వంకాయలు ఏంటి అంటే ఒకటే ఘాటు మధ్యకి ఒక ఘాటు పెట్టుకొని ఉప్పు నీటిలో వేసేసుకోవాలన్నమాట. లేత వంకాయలకైతే మనం వేయించక్కర్లేదు, కానీ ఆయిల్లో ఇవి కొంచెం ముదర వంకాయలు కదా, అందుకని వీటిని అయితే కొంచెం ఒక 50% వరకు ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు హోటల్ స్టైల్ చూడండి గుత్తి వంకాయ ఎలా చేస్తారు, అలాగా ముందు వంకాయలను అయితే వేయించి పెట్టుకోవాలన్నమాట. ఒక 50% మరీ మెత్తగా వేయించక్కర్లేదు. నేను ఇవి ఒక 60% వరకు వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఒక్కొక్క దాంట్లోకి మనకి స్టఫ్ చేసుకోవాలి. సో ఇవి చల్లారేలోపు పిండి కలుపుకుందాం. మీ అందరికీ తెలుసు కదా శనగపిండి బజ్జీలకి ఎలా కలుపుకుంటామో, వామ్ వేసుకొని సాల్ట్ వేసుకొని పచ్చికారం వేసుకొని కొంచెం బియ్య పిండి అది వేసుకొని చిన్న తినే సోడా వేసుకొని, చాలా తక్కువ తినే సోడా వేసుకొని ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. మరీ పల్చగా అయినా బాగోదు, మరీ చిక్కగా అయినా సరే బాగోదు. సో నా దగ్గర మిరపకాయలు కూడా ఉన్నాయన్నాను కదా, ఈ వంకాయలు చల్లారే లోపు నేను ఏం చేశానంటే మిరపకాయలు కూడా కట్ చేసుకొని వాటిలో సీడ్స్ తీసుకొని వాటిలోకి పొడైతే స్టఫింగ్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. వీటికి కావాల్సిన ఆనియన్స్ అన్నీ కూడా నేను ఒక్కసారి రెడీ చేసుకుని మొత్తం అంతా చేసుకున్నమాట. ఒకదాని తర్వాత ఒకటి దగ్గర ఒక 10 మిరపకాయలకైతే నేను స్టఫింగ్ ఇలా చేశాను అనమాట. ఇప్పుడు ఇవి చేసిన ఈ స్టఫింగ్ అయిపోయిన తర్వాత వంకాయలు అయితే చల్లారిపోయాయి. వంకాయలకు కూడా స్టఫింగ్ చేసేస్తాను అనమాట. కొంచెం ఎక్కువ పొడి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. వీలైనంత వరకు ఫస్ట్ టాప్ టు బాటమ్ కూడా వంకాయకి ఈ పొడిని అయితే స్టఫ్ చేసుకోవడానికి చూసుకోండి. చేత్తో స్టఫ్ చేయండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు స్టఫ్ చేసిన వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇలా పిండిలో ఒత్తుకొని ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. నేను ఏ మిస్టేక్ చేసానో నాకు తెలియదండి, కానీ లిటరల్గా పెద్ద పెద్ద సౌండ్స్ వచ్చేసాయి అనమాట. సో అప్పటికి తమ్ముడు వచ్చాడనమాట, మా తమ్ముడు. సో వాడికైతే ఈ వంకాయలు కొన్ని మిర్చి బజ్జీలు అయితే ప్యాక్ చేసి ఇచ్చేసాను. ప్యాక్ చేసి ఇచ్చేసిన తర్వాత మొత్తం వంకాయలు అన్నీ కూడా బజ్జీ చేసుకున్నాను. అలాగే ఇంకో కొన్ని మిరపకాయలు కూడా ఉండిపోయాయి కదా స్టఫ్ చేసి పెట్టుకుని, అవి కూడా నేనైతే స్టఫ్ చేస్తాను అనమాట. చూడండి ఎంత సౌండ్ వస్తుందో. మొత్తం మొత్తం పాడైపోయింది. ఈ రోజే తడిగుడ్డలు పెట్టుకొని నీట్గా చేసుకున్నాను, పాడైపోయింది. సో ఇంకేముంది, మనం వంకాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అన్నీ రెడీ అయిపోయాయి. ఆనియన్స్లో ఆమ్చూర్ పౌడర్ వేసి స్టఫ్ చేసుకొని తినేస్తే ఇంకా సూపర్.